సభా సరస్వతికి నమస్కారం. ఇవాళ హరికథ కళారంగంలో అత్యున్నత శిఖరాయమానంగా ఉన్నటువంటి శ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారి కథను ప్రత్యక్షంగా ఇక్కడ మనం ఈ ప్రాంత వాస్తవ్యులం, పరోక్షంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది తిలకిస్తూ చక్కని వారి వారి యొక్క అభిప్రాయాలను తెలియజేస్తూ ఉన్నారు. త్యాగరాజస్వామి వారి జీవిత చరిత్ర అంటే అది సంగీత విజ్ఞాన సర్వస్వం. సముద్రాన్ని దోషిలితో మనం ఎలా వారు కథా గానంలో కూడా చెప్పారు, అలా వారు స్వతహాగా సంగీత విద్వాంసులు, హరికథా విద్వాంసులు, సంస్కృత పండితులు, గొప్ప ప్రవచనకర్త కూడా. ఇన్ని వెరసి ఒక హరికథకుడు ఒక భాగవతారుగా ఉంటే అది ఎంత రసరమ్యంగా ఉంటుంది, ఎంత వీణుల విందుగా ఉంటుంది, ఎంత హృద్యంగా ఉంటుంది, ఎంత హృదయ మనోహరంగా ఉంటుంది, ఎంత మనోజ్ఞంగా ఉంటుంది, ఎంత మంత్రముగ్ధుల్ని చేస్తుంది మనందరినీ. అవన్నీ మనం ఇప్పుడు ఆస్వాదించాము. త్యాగరాజస్వామి వారి జీవిత చరిత్ర ఆర్ద్రత, భక్తి, అనురక్తి, నిందాస్తుతి, ఆ భక్తి తత్వము, ఇవన్నీ కూడా వారు అత్యద్భుతమైనటువంటి ఒక్కొక్క కీర్తనను ఒక ఎందరో మహానుభావుల గురించి వారు వివరిస్తూ ఉంటే ఇంకా అనేకమైనటువంటి గొప్పనైనటువంటి కీర్తనల గురించి వారు చెబుతూ త్యాగరాజస్వామి జీవిత చరిత్రను స్పృశిస్తుంటే మనం ఇక్కడ ఉన్నామా, త్యాగరాజస్వామి శ్రీరాముడిని ఆరాధిస్తూ గీతాలను సంగీతాలాపన చేస్తున్న వారి గృహంలోనే ఉన్నామా అన్న భావన మనకందరికీ కూడా కలిగింది. అంత తన్మయత్వంతో, ఆనంద పారవశ్యంతో వారి యొక్క హరికథాగానం ఇక్కడ కాదు, శృంగేరి జగద్గురువులు వారు చివరగా స్తుతించారు. భారతీతీర్థ మహాస్వామి సన్నిధానం వారు, దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు, జగద్గురు శంకరాచార్య విధుశేఖర భారతీ స్వామి వారు, వారిద్దరినీ మెప్పించినటువంటి కథకులు. అంతేకాదు, కంచికామకోటి పీఠంలో ఆస్థాన విద్వాంసులుగా కూడా వారు కీర్తి ప్రతిష్టలు పొంది కంచికామకోటి పీఠాధిపతులను మెప్పించారు. ఇక ఆకాశవాణిలో మంగళగిరి ఆదిత్య ప్రసాద్ గారు ఇక్కడే ఉన్నారు. ఇలాంటి సంచాలకులు ఆకాశవాణిలో ఎందరెందరో అయ్యా ఏ గ్రేడ్ విద్వాంసులుగానే కాదు, వారు సంగీతంలో, హరికథలో, సంస్కృతంలో మహోన్నతమైన వ్యక్తిగా వారిని గౌరవిస్తూ గుర్తిస్తూ వారి కథాగానాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వారు ఎంత గొప్ప కళాకారులో అంత నైష్ఠికులు, ఎంత గొప్ప హరికథ విద్వాంసులో అంత సదాచార సంపన్నులు. వారు విలువలు ఉంటాయి వారి జీవనంలో, ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం వారిది.
వారు సదా భగవన్నామ స్మరణ, సదా ధార్మిక చింతన, సదా ధర్మ ప్రచారం అనొద్దన్నారు. ధర్మానికి ప్రచారం చేసే మనమెంతనయ్యా అని అన్నారు. వారు నిజంగా కూడా ధర్మాచరణ చేస్తున్నటువంటి మహాయోగి శ్రీ సింహాచల శాస్త్రి గారు. అలాంటి సింహాచల శాస్త్రి గారు మన ప్రాంతంలో ఇవాళ ఎందరో విజ్ఞులు ఉన్నారు. ఈ ప్రాంతంలో నేను 89 నుంచి 2001 దాకా ఈ ప్రాంతానికి ఈనాడు స్థానిక విలేకరిని. ఆనాడే మండా బలరామ శర్మ లాంటి మహానుభావులు ఇదే వీధిలో ఉండేవారు. త్యాగరాయ ఆరాధనోత్సవాలకు ఇక్కడే నెలవు. ఇక్కడ ఎందరెందరో కళాకారులు, ఈసీఐలో పనిచేసిన కళాకారులందరూ కూడా ఇక్కడ నిలయం. నేను 88, 89 సంగతి చెప్తున్నా. అలాంటి విద్వన్మూర్తులు ఎందరో ఈ ప్రాంతంలో ఉన్నారు, మా మంగళగిరి ఆదిత్య ప్రసాద్ గారితో సహా. ఇక మా నిశ్చింత శ్రీపాద సత్యనారాయణ గారైతే ఉన్నతోద్యమైన ప్రభుత్వ రంగ సంస్థలో చేసి ఇవాళ ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులను, విద్వాంసులను, హరికథా విద్వాంసులను ఈ రోజుల్లో, ఈ ఆధునిక కాలంలో ఇలాంటి చోట ఏర్పాటు చేయడమే ఒక సాహసం. సాహసం కాదు, వారి సంస్కారం. ఇలాంటి గొప్పనైనటువంటి కార్యక్రమాలు మన ప్రాంతంలో, మనం నివసిస్తున్న ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్న నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ వారికి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ, మీరు చేసే ప్రతి కార్యక్రమానికి దర్శనం మీ వెంట ఉంటుంది. నేను ఈ ప్రాంతం వాడినే, ఈ ప్రాంతంలో ఉండే కళాకారులకు మీకు ఎంత కొంత సేవ చేసుకున్నా అది మహద్భాగ్యం. అలాంటి ఇవాళ హరికథకు ఇద్దరు విద్వాంసులు, ఒకరు వయోలిన్ పైన, ఒకరు మృదంగం పైన వారి కథకు నిజంగంటే మిగతా ఏ నర్తనశాలను ఇంకా ఎలాంటి హరికథ చెప్పడమైనా ఒక ఎత్తు అయితే, త్యాగరాయస్వామి జీవిత చరిత్ర చెప్పడం చాలా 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 దుర్లభం. ఎందుకంటే సంగీత విద్వాంసుడై ఉండాలి. సంగీత విద్వాంసుడు కాదు, ఒక్కొక్క కీర్తనకు భాష్యం చెప్పగలగాలి. భాష్యం చెప్పడం కాదు, భగవత్ తత్వాన్ని అరటిపండు ఒలిచినట్టు ఒలిచి చూపించాలి. ఇవన్నీ సమపాళ్లల్లో ఇవాళ అన్ని కీర్తనలలో వారు మనకు వినిపించారు. అంత చక్కగా ఆ ఇద్దరు వాద్య కళాకారులు అంత అద్భుతంగా వాయించి హరికథను రక్తి కట్టించారు. అది వాళ్ళటి గొప్పతనం. ఇది చిరస్థాయిగా నిలిచిపోయే హరికథ, త్యాగరాయ ఆరాధనోత్సవానికి సార్థకత ఇవాళటి హరికథ. ఈ కార్యక్రమం నిజంగా మొత్తం చూడాలి అని నేను మహాభాగ్యంగా ఇవాళ ఉన్నాను. ఇవాళ అవకాశం చిక్కింది. త్యాగరాయ గారి చరిత్ర, వారి కథలు కూడా నిరంతరం భాగ్యనగరంలో సాగేలా మనమందరం కూడా ఉండాలి. అది ఇంకొక 1000 ఏళ్లకు తర్వాత కూడా ఈ కథలు నిలిచి ఉండేలా మనం ఏదైనా చేయాలి. చాలా ఉన్నాయి, వందల కథలు ఇవాళ యూట్యూబ్లో ఉన్నాయి. కానీ వారి ద్వారా ఇంకా మంచి మంచి కథలు, మంచి మంచి వేదికల మీద వారిని చేత చెప్పించి వారి అజరామరంగా ఉండే విధంగా వాటిని వారు స్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకు మనమంతా కూడా కృషి చేద్దాం. వారికి కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు వచ్చింది. ఆ అవార్డుకే అందం తెచ్చింది వీరి యొక్క గొప్పతనం. పద్మశ్రీ, పద్మభూషణ్ లాంటివి వారికి లెక్కే లేదు. అవి వస్తేనే వాటికి సార్థకత, వాటికి అందం. అవి వాటికి సార్థకత నిరూపించుకోవాలంటే అవి వచ్చి వీరిని వరించి వీరి మెడలో ఒక హారంగా అవి అలంకృతం అవ్వాలి. అది కావాలని కోరుకుందాం. ఆ పురస్కారాలకు ఆ భాగ్యం కలగాలని మనం వేదిక మీద కోరుదాం. అలాంటి మహానుభావుడు మన తెలుగువారైనందుకు, గొప్ప సంస్కారి అయినందుకు, గొప్ప సదాచార సంపన్నుడైనందుకు మన భాగ్యంగా, మన గర్వంగా భావిస్తూ ఇలాంటి కథలు ఈనాటి సమాజంలో అత్తాకోడళ్ల గొడవల టీవీ సీరియళ్లకు అతుక్కుని పోయి ఉంటున్నటువంటి ఈ రోజుల్లో ఇంకా ధార్మికత, ఇంకా సంస్కారం, ఇంకా మన పురాణ వాంగ్మయం, ఇంకా మన హరికథ, ఇలాంటి గొప్ప సంస్కృతిని ఇంకా మనం నిలబెట్టుకుంటున్నాము. 3 గంటలు కూర్చొని ఆస్వాదిస్తున్నాము. మనం ఇవాళ నిరూపించుకున్నాం. ఇంకా నిరూపించుకొని యువకులు కూడా ఎక్కువ కూడా మన ఈ గొప్పనైనటువంటి సంస్కృతి పట్ల ఆకర్షితులయ్యేలా మనమంతా కృషి చేయాలని కోరుతూ, ఎక్కువ మాట్లాడితే క్షమించమని కోరుతూ స్వస్తి, నమస్కారం.
ఆలస్యం.